చెట్టుని కోస్తున్నాడు. రంపం తీసుకొని ఇక కోత మొదలు పెట్టాడు. అప్పుడు కొయ్య బడని చెట్లు నవ్వటం మొదలుపెట్టినాయి. ఏంటి ఇప్పుడు బాగుందా? ఏంది మిమ్మల్ని కోరుకున్నాడా? కోరుకున్నాడు, భలే కోరుకున్నాడు. మా జోలికి రావట్లేదమ్మా, దేవునికి స్తోత్రం. మమ్మల్ని వదిలేశాడమ్మా. ఆ మార్కు మా మీద పడకపోవటమే మంచిదమ్మా, స్తోత్రం. అది కొంతమంది అన్యజనులు అంటారు కదా, ఆ యేసు ప్రభుని మీరే కలిగి ఉండి మీరే బొండరు అడిగిపోతారు, మాకొద్దురా బాబా, ఆ పత్యాలు మాకొద్దు, ఆ దేవుడు మాకొద్దు. ఏం పత్యాలు రా నాయన, పసికర్లోడికి కూడా లేవన్నీ పత్యాలు. అది చేయకూడదు, ఇది చేయకూడదు, అలా ఉండకూడదు, ఎలా ఉండకూడదు, అటు ఉండకూడదు, ఎటు ఉండకూడదు, అది ఏంది ఇది? మీరే ఆనందించండి. ఆ మార్కు చేసిన చెట్టు చెట్టు కోసి అవతలు పడేశాడు, మొత్తాన్ని కోత పెట్టేశాడు. అప్పటిదాకా నిటారుగా నిలిచిన పాపం ఆ మిగిలిన చెట్ల ముందు నేల మట్టుకు పడిపోయినాయి. అప్పుడు నిటారుగా నిలిచిన మార్కు వేయబడిన చెట్లు అడ్డంగా పడిపోయి పాపం నేల మట్టుకు పడిపోయిన చెట్లను చూసి ఎంత నవ్వుకొని ఉంటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతటితో వదిలిపెట్టాడా? వాటన్నిటిని మనుషుల చేత వాటి స్వస్థలం, సొంత ప్రదేశం నుండి, తమ తోటి వారి యొద్ద నుండి వాటిని విడగొట్టాడు. తీసి ఎక్కడి నుంచి దొల్లిచ్చాడు తెలుసా వాటిని? ఈ పర్వత శ్రేణుల్లో ఉంటాయి అవి. అక్కడ కట్ చేసి అక్కడి నుంచి దొల్లించడం మొదలుపెట్టారు కిందికి. కొయ్యటం ఒక బాధ అయితే, పైనుంచి కింద పడేయటం రెండో బాధ అయితే, మరి వాళ్ళు మిగిలిన చెట్లు ఏమో నిలబడి ఉన్నాయి. ఇదేమో కొంతమంది ఫీల్ అవుతారు కదండి, నాకు అవమానం వచ్చింది అన్నయ్య, వాళ్ళందరి ముందు నా పరువు, నా తల కొట్టేసినట్టు అయిపోయింది. ఓయమ్మో కిరీటమో కిరీటం కింద పడిపోయిందా? తప్పదమ్మా, తప్పదు నాయనా. నేల మట్టుకు ఏసే తగ్గించుకున్నప్పుడు నువ్వు నేనెంత చెప్పు. శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం నుంచి అద్భుతమైన మాటలు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కూడా కలిగి ఉండండి.
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణం పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను ఆ కొంచెం తగ్గింపును తట్టుకోలేరు, కొంచెం తృణీకారాన్ని తట్టుకోలేరు.
తగ్గించుకొనెను.
కొద్దిగా ఇతరుల ముందు ఏదన్నా అవమానం కలిగితే ఓయమ్మో కిరీటం కింద పడ్డట్టు ఫీల్ అవుతారు. పాపం వాటితో పాటు అంతకుముందు నిలబడి ఉన్న చెట్లు ఇప్పుడు అడ్డంగా కింద పడిపోయింది. ఇది రెండో బాధ. కోత ఒక బాధ అయితే నేల మీద పడవేత ఇంకొక బాధ. అంతటితో ఆగకుండా కొండ మీద నుంచి దొల్లించింది మూడో బాధ. అంతటితో వదిలిపెట్టారా ఈ మొత్తాన్ని?